హాస్పిటల్ కానీ ఓవర్ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ కానీ కొన్ని ఇష్యూస్ అన్ని రివ్యూ చేసాం ఇది ఫాలో అప్ మీటింగ్ ఈ ఫాలో మీటింగ్ లో ఎక్కడెక్కడ వరకు ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి ఏవి రిజాల్వ్ అవ్వలేదు ఎందుకు రిజాల్వ్ అవ్వలేదు జనరల్ గా ఒక అకౌంటబిలిటీ క్రియేట్ చేసే విధంగా అందరం కలిసి రివ్యూ చేసాం సపోజ్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి రెండు ఇవన్నీ డీటెయిల్స్ ఇప్పుడు సిటీ స్కాన్స్ రెండు ఉంటాయి అవి పనిచేసేవి కాదు ఒకటి ఆల్రెడీ పనిచేస్తుంది ఇప్పుడు రెండోది కూడా ఇంకో టూ డేస్లో పనిచేస్తుంది వాళ్ళకి బ్లడ్ బ్యాంక్లో కొన్ని యూనిట్ ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ కావాలి ఒక టెన్ ల్యాక్స్వి ఇవి సీఎస్ఆర్ ఫండ్స్లో మనం ఎలా ఇవ్వగలం అదేవిధంగా కామన్గా కంప్లైంట్స్ పేషెంట్స్ అందరూ కూడా కంప్లైంట్స్ ఎలా ఇవ్వాలి అంటే ఒక ఎనానిమస్ ప్రాసెస్లో కలెక్టర్ గారు మాత్రమే ఓపెన్ చేసే విధంగా కొన్ని ఎక్కడికక్కడ బాక్సెస్ కంప్లైంట్ బాక్సెస్ అన్నీ పెట్టమని చెప్పాం అదేవిధంగా హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్ కానీ డ్యూటీ నర్సెస్ కానీ ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉండవలసిన టైమింగ్స్ అవన్నీ పెడితే పేషెంట్స్ కూడా అర్థమవుతుంది ఎవరెవరు ఉండాలి ఎంతెంత టైం ఉండాలి అనేది ఏదన్నా సర్వీసెస్ రాకపోతే వాళ్ళు దాన్ని కంప్లైంట్ చేయగలుగుతారు ఒక మెకానిజంలో అన్నిటిని కూడా రిజాల్వ్ చేయగలుగుతాం అదేవిధంగా సూపరింటెండెంట్ గారు చాలా క్విక్గా యాక్షన్ తీసుకొని కొన్ని ఇష్యూస్ని రిజాల్వ్ చేస్తారు ఏసీలు పని కానీ లిఫ్ట్స్ పని చేయకపోవటం కానీ ఇవన్నీ ఫిక్స్ అయిపోయినాయి ఇంకా కొన్ని ఫిక్స్ అవ్వాల్సిన ఇష్యూస్ ఉన్నాయి అవి మేము చేయగలిగే మేము కలెక్టర్ గారు చేయగలిగే కలెక్టర్ గారు ఇలా వన్ బై వన్ రివ్యూ చేసుకుంటూ వచ్చాం అదేవిధంగా సెకండ్ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ అన్నీ కూడా చాలా డిపిఆర్లు అన్ని కంప్లీట్ అయిపోయినాయి ఇవి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని సెంట్రల్ లెవెల్లో ఫాలో అప్ చేసుకొని వన్ బై వన్ బడ్జెట్ బేసిస్ మీద ప్రయారిటీ బేసిస్ మీద కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అబ్బో ఒకటి రివ్యూ చేసాం ఈ రెండు మేజర్ గా రివ్యూ చేసాం నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్ని కూడా రివ్యూ చేస్తాం సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సినవి అయిపోయినాయి స్టేట్ గవర్నమెంట్ ఫండ్ లేకపోవటం వల్ల వాళ్ళ షేర్ వర్క్ అయింది స్టేట్ గవర్నమెంట్ దగ్గర మీకు తెలియదు ఏం లేదు ఈ రోజుల్లో డబ్బులు లేవు నేను కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే మూడు నెలల్లోనో నాలుగు ఐదు ఆరు నెలల్లోనో అద్భుతాలు అయితే చేయలేము ఇది ఎలక్షన్ ముందు చెప్పాం మళ్ళీ చెప్తున్నాం ఇన్కమ్ పెరిగిన తర్వాత ఇవన్నీ చేసుకుంటా వస్తాం ఇందులో కూడా ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనస్ఫూర్తిగా ఎఫర్ట్ పెట్టి వర్క్ చేస్తున్నాం మాకు సాధ్యమైనంత వరకు చేస్తా ఉంటాం అందులో ప్రతి ప్రాజెక్ట్ కూడా రివ్యూ చేస్తా ఉంటాం రేపు మున్సిపాల్ రేపు ఉన్నాయి మున్సిపాలిటీలో కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి ఇవన్నీ అగైన్ వన్ టూ డేస్ వన్ వీక్ లోనూ టూ వీక్స్ లోనూ ఇలా చేయంగా అన్ని సరి అయిపోవు ఏంటంటే చాలా పొలిటికల్ ఇష్యూస్ ఉన్నాయి అక్కడ అంతా వైఎస్ఆర్ గవర్నమెంట్ కి సంబంధించిన కౌన్సిల్ ఉంది ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఫండ్స్ ఇష్యూస్ ఉన్నాయి వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం ఇక అన్ని పాలిటిక్స్ మాట్లాడటానికి రాలేదమ్మా మేము వినండి వినండి ఇక్కడ సాధ్యమైనంత వరకు అందరినీ కోఆర్డినేట్ చేసుకొని అందరినీ ఇన్వాల్వ్ చేసుకొని ఇప్పుడు ఉన్నటువంటి రీసోర్సెస్ని ఉపయోగించుకొని ఎంతవరకు పేదవాళ్ళకు మంచి చేయగలమో అనే ఉద్దేశంతో మేము చేస్తున్నది ఇందులో కానీ టైము రాజకీయాలు మాట్లాడుకొని మీకు నాకు వాళ్ళకందరికీ టైం వేస్ట్ ఇందులో రెండు మూడు ఆస్పెక్ట్స్ ఉంటాయి డెఫినెట్గా మన రిక్వైర్మెంట్స్ అనేది ఒకటి రెండోది వాళ్ళ ఎబిలిటీ టు డూ ఇట్ అనేది ఏ కాన్స్ట్రక్ట్ ఏ స్ట్రక్చర్లో చేయగలుగుతారు అనేది ఇప్పుడు ఎవరికైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఒక ప్రాజెక్ట్ బేసిస్ మీద అయితే చాలా ఈజీగా ఉంటుంది ఎందుకంటే దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది ఇప్పుడు రైల్వే బడ్జెట్ ఉందనుకోండి రైల్వే బడ్జెట్లో ఏం ప్రాజెక్టులు ఎట్లా ఎట్లా అనేది ఒక స్టేట్ దాని బేసిస్ మీద మిగిలిన స్టేట్స్ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇవన్నీ చూసుకొని డెఫినెట్గా వాళ్ళు ఈ రాష్ట్రానికి చేయాలనుకుంటున్నారు చేస్తారని నేను భావిస్తా ఉన్నాను మా ఇండివిజువల్ లెవెల్లో